తనపై రాజకీయంగా అవమానించే ప్రయత్నాలు జరుగుతున్నాయని ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాసరావు మండిపడ్డారు. నన్ను సర్పంచ్, ఎంపీటీసీ, జెడ్పీసీల కింద కూర్చోబెట్టాలని చూస్తున్నారు. అలాంటి ఆటలు నాకే పరిచయమేమని వాపోయారు. సీఎం చంద్రబాబు ఆశీస్సులు, ప్రజల ఆదరణతో ఎమ్మెల్యేగా ఉన్నారని, తన ప్రజా ప్రయోజన పనులు కొందరికి నచ్చక అసహనం చూపుతున్నారని పేర్కొన్నారు. ఎన్టీఆర్ తిరువూరులో పూలే వర్ధంతి అనంతరం టీడీపీ సమావేశంలో మాట్లాడుతూ ప్రజలు ఎన్నుకున్నందుకే ఇక్కడ ఉన్నానని, రాజ్యాంగాన్ని గౌరవించే వారిని తాను గౌరవిస్తానని అన్నారు. రాజకీయాలకు అతీతంగా విద్యాభివృద్ధి, మౌలిక సదుపాయాల పురోగతికి కృషి చేస్తానని స్పష్టం చేశారు.
మందికి ఏం కావాలంటే కొలికపూడి శ్రీనివాసరావు మీద దుష్ప్రచారం కావాలి. కానీ తిరువూరులో ఉన్న ప్రతి ఒక్కరికి స్పష్టంగా తెలిసింది ఏంటంటే, ఇప్పుడు తిరువూరులో ఏమంటున్నారు, పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా మొన్న ఎన్నికల్లో మనకి వ్యతిరేకంగా ఓటేసిన వాళ్ళు కూడా చెప్పేది ఏంటంటే ఎమ్మెల్యే అంటే ఇలా ఉండాలి. కానీ కొంతమందికి నచ్చట్లేదు. ఎందుకంటే ఒక సర్పంచ్ని కింద కూర్చోబెట్టినట్టు, లేదా ఒక ఎంపీటీసీనో లేకపోతే ఒక జడ్పీటీసీనో కూర్చోబెట్టినట్టు ఎమ్మెల్యేని కూడా కూర్చోబెట్టాలని చూస్తున్నారు. తొక్కి నారదీస్తా. నేను రాజ్యాంగాన్ని గౌరవిస్తా, రాజ్యాంగం ప్రకారం పనిచేసుకుంటూ పోతా, రాజ్యాంగాన్ని గౌరవించిన వాళ్ళనే నేను గౌరవిస్తా. బయట ఉన్న